తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రముఖ సినీ నటుడు శివాజీ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల సినీ కథానాయకుడు శివాజీ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో రాజకీయాలు మాట్లాడనని తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో శ్రీ వెంకటేశ్వరుడు ఉగ్ర రూపంలో ఉన్నాడని, ఇప్పుడు శాంత రూపంలో కళకళలాడుతున్నాడని అన్నారు. అమరావతి, పోలవరం ఈ రెండు స్వామివారి లక్ష్యాలని అన్నారు. వీటిని తుంగలో తొక్కిన వారికి ఎలాంటి పాఠాలు నేర్పించారో మీ అందరికీ తెలుసని స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఏపీ ప్రభుత్వం ఏపీ అభివృద్ధి పథంలో వెళ్తుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్కు స్వర్ణయుగం మొదలైందని పేర్కొన్నారు.
స్వామిని చూస్తే కళకళలాడుతూ ఉన్నాడు. అంతకుముందు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు బాగుంది, అంతా బాగుంది. వేస్ట్ మాటలు, వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్, అమరావతి, పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు. స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అనుమానమే లేదు. ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని కొడుతున్నారు. అవసరమా? ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అంతా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం మొదలైంది. ఇది చూసుకోండి. ఇది స్వామి స్వామి నిర్ణయం. ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష. Thank you. మీ అందరికి కూడా శుభాకాంక్షలు. అబ్బాయి ఎందుకు మనకే గుళ్ళు అసలు వద్దబ్బాయి ఎన్ని.
మాకు ఇవ్వండి ఒక ఫోటో. ఎవరో ఒకరు తీయరా ఫోన్లో? ఫోన్లో ఎలా ఒక ఫోటో తీయరా?
ఓకే ఓకే
ఒక్క నిమిషం.
ஓகேங்க. இல்ல ஒரு போட்டோ எடுங்க இங்க சாருக்கு. Okay,
Okay sir.
thank you sir. Telangana ఎట్లాగో బాగుంది అబ్బా, ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఆడదట్టుకునేది ఇప్పుడు ఇదంతా.
మీరు ఆగితే ఇంకెట్లా ఉంటారు సార్? వచ్చేయండి సార్ మీరు.
Thank you, thank you, thank you.
వచ్చేయండి sir.
ఏమైతుంది, పోతాను నేను, ప్లీజ్. నేను పోతాలే, వదిలేయండి నన్ను, వదిలేయండి.
జూమ్ చేసుకోండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. చాలు చాలు చాలు. చెట్టుగా
వచ్చాను రండి సార్, మా- మాతో వచ్చాను సార్.
అన్నా అన్నా వచ్చే
నడుచుకుంటా సార్, నడ నిలబడతాను సార్, వచ్చాను సార్, నడుచుకుంటా వచ్చాను, వాళ్ళు తీసుకుంటా ఉంటారు.
ఓకే, ఇటే.
నడుచుకుంటూ రండి, నడుచుకుంటూ వచ్చి.
ఓకే అమ్మా, అయిపోయింది. చాలా ఆగండి రా బాబా, ఆగండి రా అయ్యా.
మీరు ఈ గేట్ లోపలికి వచ్చాను సార్, ఎవరు రారు.
సార్, ఈ గేట్ దాటితే ఇంకెవరు రారు సార్.
ఈ గేట్ దాటితే ఎవరు రారు సార్, వచ్చాను మీరు.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా.
Okay, open.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.